హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఎప్పుడూ ఇంట్లో ఉండే అటుకులతో కమ్మటి వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, వద్దన్న వాళ్ళు కూడా కడుపు నిండా ఇష్టంగా తినేస్తారు ఈ వడలు చేసి పెట్టారంటే. అండ్ ఈ వడలు చేయటం కూడా చాలా తేలిక, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ అటుకుల వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే అటుకుల్ని ఒక కప్పు ఒక జల్లెడలోకి తీసుకుంటున్నాను, లేదా మీరు నార్మల్ బౌల్లోకైనా తీసేసుకోవచ్చు. జల్లెడ లేకపోతే ఇలా ఒకసారి జల్లించుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు అటుకుల్ని కడిగేసి తీసుకోండి. ఇలా జల్లెడలో తీసుకోవటం వల్ల అటుకుల్లో ఎక్కువ వాటర్ ఉండదు కాబట్టి త్వరగా డ్రై అయిపోతాయి. వడల పిండి కూడా గట్టిగా కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ముందుగా అయితే అటుకుల్ని శుభ్రం చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి కాస్త నానిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా నానిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఇందులో ఒక 4 లేదా 5 స్పూన్లు దాకా శనగపిండి తీసుకోండి. అండ్ ఇందులోనే ఒక 2 స్పూన్లు పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూన్ కారం. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అటుకుల్లో ఆల్రెడీ తేమ ఉంది కాబట్టి వాటర్ ఏమీ ముందుగా వేసుకోకండి. ఇలా అటుకులు, పిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని అటుకులు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేనైతే కేవలం ఒక 2 స్పూన్లు వాటర్ మాత్రమే వేశాను. అలా మెల్లగా కలుపుతూ ఉంటే మొత్తం దగ్గరగా వచ్చేస్తుంది. పిండి మాత్రం ఏమాత్రం లూజ్గా ఉండకూడదు, మనకి గట్టిగా ఉండాలి. ఈ అటుకుల మిక్స్చర్ కొంచెం పలచబడినా సరే ఆయిల్ బాగా పీల్చేస్తాయి వడలు. సో కరెక్ట్గా సరిపడినన్ని వాటర్ వేసుకొని కలుపుకొని ఇలా ముద్దలాగా అయిన తర్వాత చిట్టి చిట్టి వడల్ని చేసుకోండి. చూసారు కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే వడలన్నీ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా వడల్ని చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత షాలో ఫ్రైకి ఆయిల్ని పెట్టుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ కాస్త వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్న వడల్ని ఆయిల్లో సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి స్టవ్ని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా లోపల వరకు బాగా ఉడుకుతాయి. చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన వడల్ని ఆయిల్లోంచి తీసేసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాంటి పప్పులు కూడా అవసరం లేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ వడల్ని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వద్దు నాకు ఆకలి అవ్వట్లేదు అనే వాళ్ళు కూడా ఈ వడలు చేసి పెట్టారంటే 1కి 4 ఫటాఫట్ లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ అటుకుల వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరమరాలతో హెల్దీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. కేవలం 5-10 నిమిషాల్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చిటికెలో పిల్లలకు ఈ స్నాక్స్ చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇక ఈ మరమరాల వడల ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే ఒక బౌల్లో సగానికి నీళ్లు తీసుకోండి. చక్కగా 1.5 కప్పు మరమరాలను తీసుకొని ఇందులో వేసుకోవాలి వాటర్లో. మా సైడ్ అయితే వీటిని మరమరాలు అంటాము, బొరుగులు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఈ మరమరాలని వాటర్లో ఇలా బాగా డిప్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి, కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మరలా ఒకసారి డిప్ చేసి శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. మరమరాల్లో వాటర్ అనేవి లేకుండా ఇలా పిండేసి తీసుకోండి. ఇలా వాటర్లో ఉన్న మరమరాలన్నింటినీ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటితో మనం వడల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు పొడి బియ్యం పిండి అండ్ ఇంకో 2 స్పూన్లు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా ఇష్టం లేకపోతే మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్లు పొడి బియ్యం పిండి, 2 స్పూన్లు మైదా వేసుకొని ఈ పిండిలు మసాలాలు అన్నీ మరమరాల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముందుగా నీళ్లు వేయకుండా ఇలా మరమరాల్లో ఈ మసాలాలు పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని, కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండవు, ఆల్రెడీ మరమరాలు మనకి తేమగానే ఉంటాయి కాబట్టి చాలా వరకు వాటర్ కంటెంట్ బయటకు వస్తుంది. సో అవసరమైతే ఇలా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపే కొద్దీ మనకి ఇది ఇలా ముద్దలాగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత కాస్త ముద్దలాగా తగులుతున్నప్పుడు ముద్దల్ని ఇలా చేసుకొని చిన్న చిన్న వడల్ని చేసుకుంటున్నాను.
చూసారు కదా, వడలు ఎలా చేసుకుంటామో అదే పద్ధతిలో చేసుకోవటమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేశారంటే గట్టిగా స్టిక్ అవుతాయి. వాటర్ ఎక్కువ వేశారంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా ముద్దలాగా చేసుకొని వడల్ని ప్రిపేర్ చేసుకొని వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసుకున్న వడల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో వేసేమి ఫ్రై చేయనక్కర్లేదు. జస్ట్ ప్యాన్కి అడుగు వరకు ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడల్ని ఈ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత గట్టిగా ప్రెస్ చేసి వడల్ని ప్రిపేర్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, మరమరాలు కూడా విడివిడిగా అయిపోవు. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ మరమరాల వడలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి. చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ హెల్త్కి కూడా అంత హానికరం ఏం కాదు. అప్పుడప్పుడు తినే పకోడీలు, బజ్జీలు లాగా వీటిని కూడా చేసుకోవచ్చు. మీరు మైదా వేయటం ఇష్టం లేకపోతే శనగపిండి వేసి చేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి.
సగ్గుబియ్యం, పల్లీలు, అటుకుల కాంబినేషన్లో టిక్కీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. సగ్గుబియ్యాన్ని ప్రత్యేకంగా నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ టిక్కీస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. వీటిని మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. అండ్ ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం ఎక్కువ అవుతుందనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు అటుకులను అయితే కడిగేసి నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి. అటుకుల్లో వాటర్ అనేవి ఏమీ లేకుండా తీసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సగ్గుబియ్యం పల్లీలు పౌడర్, ఈ పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు అటుకులు, హాఫ్ కప్పు పల్లీలు అయితే మనకి టిక్కీస్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా పెరుగు కూడా వేసుకొని పెరుగంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని అవసరమైతే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోండి. ఇలా ఒక అరకప్పు వాటర్ వేసుకొని మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. బ్యాటర్ మనకి టిక్కీస్ ప్రిపేర్ చేసుకునేది కాబట్టి ఇలా థిక్గానే ఉండాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత బ్యాటర్ మనకి ఇలా థిక్గా అయిపోతుంది. సగ్గుబియ్యం కాస్త నానుతాయి కదా ఇందులో పౌడర్. సో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఈ పిండిలో బాగా కలిసిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీరు చిన్న సైజువి కావాలంటే చిన్న సైజువి చేసుకోవచ్చు, ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకా కొంచెం పల్చగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం మందంగా టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్లో షాలో ఫ్రై కోసం ఆయిల్ని వేసుకొని టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ప్యాన్లో అడ్జస్ట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా భలే రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మరొక వాయ ఫ్రై చేస్తున్నాను. ఈ పద్ధతిలో కనుక పిల్లలకు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఎప్పుడూ తినే రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా కూడా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. వీటిని టొమాటో సాస్లో డిప్ చేసుకొని తిన్నా లేదా పుదీనా చట్నీ, అల్లం చట్నీ ఇలాంటి వాటిల్లో తీసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ సగ్గుబియ్యం అటుకుల టిక్కీస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన చాలా క్రిస్పీగా ఉన్నాయండి, లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినచ్చు. Thank you for watch it friends. Bye bye.